ఆయన అగ్రహారం వాళ్ళ సొంత గ్రామం. అక్కడ కూడా చూస్తే ఎక్కువ మిత్రులంతా కూడా ఆయనకు మనోళ్ళే ఎక్కువ ఉండేవాళ్ళు, కమ్మ కులమే ఎక్కువ ఉండేది. ఆయన దగ్గర ఆ స్టాఫ్ కూడా ఎక్కువగా మన కులానికి సంబంధించిన వ్యక్తులే ఉండేవాళ్ళు. అలాంటి ఏ కులాభిప్రాయం లేని వ్యక్తి ఈరోజు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎలక్ట్ కావటం జరిగింది. ఎందుకంటే ఇది ఒక క్రిటికల్ నియోజకవర్గం. ఇక్కడ గెలవాలంటే ఎక్కువ భాగం మనం ఎన్నిసార్లు టీడీపీ పోటీ చేసినా తక్కువ సమయమే గెలిచాం. ఒకసారి మస్తానరావు గెలిచాడు, అంతకుముందు వేణుగోపాల్ రెడ్డి గారు గెలిచారు, తర్వాత మళ్ళా కృష్ణారెడ్డి గారు దాన్ని సాధించుకోవటం జరిగింది. దీనికి వ్యయ ప్రయాసాలు చాలా ఉన్నాయి. దీన్ని కావటంలో కూడా ఈ నియోజకవర్గం టీడీపీకి గెలిపించుకోవటంలో ఒక సైడ్ కార్యకర్తల బలం, మనకు మంచి బలం ఉంది, కార్యకర్తల బలం అయినా దాన్ని నడిపిస్తూ దానికి ఇంకా కూడా ఒక సొంత శక్తిని కూడా మనం ఆయన సొంత బలాన్ని కూడా కూడగట్టి తెలుగుదేశం పార్టీకి అటు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ మీద ఉండే ఇమేజ్, ముందు చేసిన మన సుబ్బానాయుడు చేసిన పోరాటం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇక్కడ మనం కృష్ణారెడ్డి గారిని గెలిపించుకోవటం జరిగింది. కృష్ణారెడ్డి గారు గెలిచిన సంవత్సరం 7 నెలల్లోనే మనం చూస్తూ వస్తున్నాం, చాలా అభివృద్ధి కార్యక్రమాలు మనకు పట్టణం చుట్టే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే ఎక్కడా కూడా తేడాలేం లేవు. ఎందుకంటే నాకు ఆయనతో బాగా సాన్నిహిత్యం ఉంది. అటు రాజా కానీ ఇటు నేను అందరం కూడా ఇప్పుడు పమిడి రవి కానీ మన నాగేశ్వరరావు కానీ ఇక్కడ ఉండే చుట్టుపక్కల మనం ఉండేది స్ట్రెంత్ తక్కువైనా 12,000 10-12 వేల మధ్యలో ఉన్న ఇంచుమించుగా గుత్తికొండ కిషోర్ పట్నం కానీ, అటు బోగోలు మండలంలో నాగేశ్వరరావు కానీ, అదేవిధంగా దగదర్తి మండలంలో పమిడి రవికుమార్ కానీ, అదేవిధంగా ఆయన పక్కనుండే రైట్ లెఫ్ట్ కూడా అంటే మనకు ఉండే వాళ్ళల్లో అక్కడ ఉండే దగ్గరగా ఉండే వాళ్ళలో రాజ్కుమార్ కానీ నేను కానీ అందరం ఉన్నాం. అదేవిధంగా ఆయన కార్యాలయానికి కార్యదర్శి కూడా మన గురుదేవ్ సీను ఉండటం జరిగింది. అంటే ఇక్కడ ఎక్కడా కూడా కుల వివక్ష ఈ చూపించే ఇది ఉంటే ఆయన ఇంతమంది పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే మనం ఉన్న స్ట్రెంత్ని బట్టి చూసుకుంటే. కాబట్టి ఆయన ఇక్కడ సముచిత స్థానం ఇస్తూ పోతా ఉన్నాడు. మనకి నాకు తెలిసి సుబ్బానాయుడు గారి విషయంలో కూడా చాలా అతను, ఎందుకంటే పార్టీ అడుగుద్ది ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని, అంతకుముందు చేసిన వాళ్ళని ఏ పదవి ఇద్దామని కూడా అడిగినప్పుడు ఆయన మొట్టమొదటి సెంట్రల్ బ్యాంకు ఎన్డీసీఎంస్ వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు సొసైటీ ప్రెసిడెంట్గా కూడా ఆయన అక్కడ రికమెండ్ చేయటం జరిగింది. ఎందుకంటే తర్వాత వాళ్ళ సోదరుడు, మరొక సోదరుడు సుధాకర్ నాయుడు కూడా నీటి సంఘం అధ్యక్షుడిగా కూడా అడిగినప్పుడు అక్కడ మన దాని పాతిక ప్రాతినిధ్యత ప్రకారం ఆయన కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత జరిగిన నీటి సంఘాల తొలి ఎన్నిక, అంటే ఇది మనకి వచ్చిన రాష్ట్రంలోనే మొట్టమొదటి తొలి ఎన్నిక, నన్ను సోమశిల చైర్మన్ చేయాలని చెప్పి విపరీతంగా కష్టపడ్డాడు ఆయన. దానికి చాలా శ్రమ పడ్డాడు. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చింది, ఇతనికి పదవి లేదు, ఏదో ఒక మంచి పదవి ఇద్దామనే ఉద్దేశంతో ఆయన చాలా కష్టపడటం జరిగింది. దాంట్లో ఒక చోట నుంచి నీటి సంఘం అధ్యక్షుడిగా ఉండాలి, ఆ నీటి సంఘం అధ్యక్షులు అందరూ కలిసి డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ ఎన్నుకోవాలి, ఆ డిస్ట్రిబ్యూటర్ చైర్మన్లు అందరూ కలిసి సోమశిల చైర్మన్ ఎన్నుకోవాలి. ఇక్కడ కావలి నియోజకవర్గం డిస్ట్రిబ్యూటర్ చైర్మన్ వరకు నన్ను తీసుకురావటం జరిగింది. ఆ తర్వాత సోమశిల చైర్మన్ విషయంలో ఎక్కువ ప్రాధాన్యం హైకమాండ్ కూడా తీసుకెళ్లి దీన్ని ఎట్టయినా చేయాలని చెప్పి పట్టుబట్టడం జరిగింది. కానీ జిల్లా పదవి కాబట్టి కొన్ని సమీకరణలు మంత్రుల వాళ్ళు వాళ్ళ సొంత దాంట్లో పెట్టుకోవాలనే ఉద్దేశంతో నాకు రాకపోవటం జరిగింది. కానీ ఈయన చిత్తశుద్ధి ఎంత సిన్సియర్గా ట్రై చేశాడంటే అంత సిన్సియర్గా ఆయన ట్రై చేయటం జరిగింది. కాబట్టి ఈరోజు మేము ముఖ్యంగా ఏంటంటే మనం బయట క్యాస్ట్లో కూడా వీళ్ళంతా కృష్ణారెడ్డిని వ్యతిరేకిస్తున్నారు ఇక్కడ అనే భావం సోషల్ మీడియాలో కల్పించే విధంగా ఉంది. ఇక్కడ ఎక్కడా కూడా మేము ఎవరం కూడా, ఎందుకంటే కృష్ణారెడ్డి గారు విషయానికి వచ్చినప్పుడు బయట మనం ఇక్కడ ఉండే మాజీ సర్పంచులు, నీటి సంఘం అధ్యక్షులు, మంచి లీడర్లు అంతా ఉన్నారు, మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా వ్యక్తిగతంగా ఉండే ఇమేజ్ ఉండే నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనం ఎక్కడా కూడా దీంట్లో తేడా లేదు. ఇట్లాంటప్పుడు ఈ నియోజకవర్గంలో వీళ్ళంతా ఇదే వర్గంలో ఎందుకు అంటే కృష్ణారెడ్డి గారి మీద టోటల్గా ఉన్నట్టుగా ఈ కమ్మవారి సేవా సమితిలని అదేని బయట నియోజకవర్గాల్లో కూడా దీన్ని ప్రాపకాండ చేసినప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది ఏ ఎమ్మెల్యేకి శాసనసభ్యుడికైనా కానీ. ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అందరూ ఉన్నారు కాబట్టి చిన్న చిన్నవి మనం సర్దుబాటు చేసుకోవాలి. దాంట్లో వారి కుటుంబానికి వారికి మేము కూడా తెలియజేస్తాం, అందరూ ఉన్నాం కాబట్టి ఎక్కడా కూడా వారిని అది మొట్టమొదట్లోనే నియోజకవర్గంలో ఉండే పెద్దలు కానీ, అంటే మనకు జాతీయ ప్రధాన కార్యదర్శి మంచి నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ మన నియోజకవర్గం. అది మొదట్లోనే చిన్న చిన్న ఒక్కరువ సమస్య పరిష్కారం చేస్తుంటే బాగుండేది అనే భావం ఉంది. అయినా కానీ కృష్ణారెడ్డి గారు కూడా ఎక్కడా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే మాకు తెలిసి 100% లేవు. కాబట్టి మనం అందరం కూడా, నేను ఎందుకంటే ఒక అభివృద్ధి చేసే వ్యక్తి, కరప్షన్ లేదు అతనికి, ఎక్కడా కూడా కరప్షన్ చేయాల్సిన అవసరం లేదు, అవినీతి లేదు. అంతకుముందు మనం గత పాలన చూసాం, మనల్ని ఎంత ఇబ్బంది పెట్టారు అంటే మన కులం అంటేనే చాలా ఇబ్బంది పెట్టి చాలా వాళ్ళ ఘర్షణలు కూడా దిగేటట్టుగా చేసి చాలా బయటికి రాని పరిస్థితుల్లో కూడా అందరూ ఆ రోజు మన రెండు మండలాల్లో కూడా ఎక్కువ భాగం మనోళ్ళు కానీ అటు బయట కానీ పంచాయతీలు సర్పంచులుగా నిలబడి పోరాటాలు చేసి వర్గాన్ని చీల్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనకి ఒక మంచి నాయకుడు రావటం, ఎందుకంటే ఎవరైనా కలిసిమెలిసి ఉంటేనే మనం మనుగడ సాగించుకోగలం. ఈ విధంగా ఒక సైడ్ వైసీపీ దాంట్లో ఎక్కువ భాగం మనం ఏ విధంగా మనం ఈ సామాజిక వర్గం ఉంటుందో మనకి ఆ సామాజిక వర్గం కూడా ఎక్కువ 80% ఆ పక్క ఉంటారు వైసీపీలో, అంటే 20% ఉంటారు ఎక్కడికి వచ్చే లోపల. అది ఎక్కడా కూడా మనల్నే ముందు పెట్టుకొని మనల్నే ముందు పెట్టి నడుపుతున్నాడు, ఎక్కడా కూడా ఆ డీవియేషన్స్ లేవు. ఎందుకంటే అందరికీ దగ్గరకు ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే మనం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం. మీరు అందరూ కూడా ఇప్పుడు మాజీ సర్పంచ్ అందరూ ఉన్నారు కాబట్టి, సీనియర్ లీడర్లు అందరూ ఉన్నారు కాబట్టి కూర్చొని ఇదిగో ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఎక్కడన్నా చిన్న చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని సాల్వ్ చేసుకుంటా పోదామనే ఒక మంచి ఉద్దేశంతో పోవాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. కాబట్టి అందరూ కూడా మీరు, ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మనం వెన్నంటుండి మనం నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా బయట రాష్ట్రం మొత్తం మీద కూడా బయటికి ఒక వేరే విధంగా పోతుంది. కాబట్టి మనమేమి ఇది రాజకీయంగా ఇక్కడేదో వర్గాలు తయారు చేసి ఇది కాదు ఇక్కడ. ఎందుకంటే ఇది మనం ఎమ్మెల్యే గారికి పూర్తి మద్దతు ఇస్తున్నాం. జరిగిన వాటికి మనం అందరం కూడా చింతిస్తున్నాం. ఏదైనా జరుగున్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఇక్కడికి విచ్చేసిన మన కమ్మ సోదరులందరూ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఈరోజు ఉదయాన్నే మా సోదరులు ఈ విధంగా మనం అందరం కూడా ఒకసారి కలిసి మాట్లాడుకోవాలని చెప్పి కబురు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మనం అందరం కూడా ముఖ్యులందరం కూడా ఇక్కడ కలుసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది ఒకసారి నియోజకవర్గంలో మనం అందరం కూడా సోదరులందరూ కూడా కలుసుకోవటం. బోగోలు మండలానికి వస్తే అక్కడ మన కమ్మ సామాజిక వర్గం దాదాపు ఒక 4 పంచాయతీల్లోనే మనం ఉండటం జరుగుతుంది. 16 పంచాయతీల్లో 4, మిగతా 12 పంచాయతీల్లో అసలు మనం ఎక్కడ లేదు ఓటర్లుగా కూడా. గత ఎన్నికలు అయిపోయిన తర్వాత అక్కడ ప్రాతినిధ్యం ఏదైతే పార్టీ ప్రతినిధిగా ఉన్నటువంటి నేను ఆనాడు కూడా మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ తర్వాత కూడా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత కూడా నేనే అక్కడ నన్నే మళ్ళా నువ్వే కొనసాగించాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా నువ్వే ఉండాలి అక్కడ పనిచేయాలని చెప్పేసి నేను వారు నన్ను ఉంచి నా చేతే పనిచేసినాడు. ఆ మండలంలో ఎక్కడ కూడా ఏ పని కూడా నాకు తెలియకుండా కానీ ఏమి లేదు, అన్నీ కూడా నా ద్వారానే జరిపిస్తున్నాడు. మరి ఇటీవల నియోజకవర్గంలో జరిగిన సంఘటనలు మన మధుబాబు నాయుడు గారు కానీ రాజ్కుమార్ చౌదరి గారు కానీ మొత్తం వివరించడం కూడా జరిగింది. దీంట్లో బోగోలు మండలంలో నేను ఎప్పుడు కూడా ఆ యొక్క